না <laughs>

ఒక బీసీ రైతు కూలి చాలా బాధాకరం ముగ్గురు ఆరు పిల్లలు ఒక మగపిల్లాడు నలుగురు బిడ్డలు ఉన్నటువంటి తాటి శ్రీనివాసరావు అన్యాయంగా బలైపోయాడు ఒక ఆర్ఎంపీ డాక్టర్ అసమర్థత వలన మల్లికార్జున్రెడ్డి రవ్వారం ఆర్ఎంపీ డాక్టర్ యొక్క అసమర్థత వలన ఒక నిండు ప్రాణం బలిగొన్నాడు బలిగొన్నాడు ఈరోజు ఒక చిన్న విషయానికి ఎక్స్పైర్డ్ అయినటువంటి డేటు మందులు వాడిన వాడి ఒక ఇంజక్షన్ చేసి ఎక్స్పైర్డ్ అయిన ఇంజక్షన్ ఎలా చేస్తాడు ఈరోజు పాడి శ్రీనివాసరావు సాగుకి కారణమైనటువంటి ఆ ఇంజక్షన్ ఆ ఆర్ఎంపీ డాక్టర్ రెడ్డి నిర్వాహకం వలన ఒక నిండు ప్రాణం బలైపోయింది నలుగురు బిడ్డలు ఈరోజు రోడ్డుని పడ్డారు ఇలాంటి ఆర్ఎంపీలు వలన వ్యవస్థకే మచ్చ వస్తూ ఉంది అడమి సీరియస్ జబ్బు లేదు పేషెంట్కి కాలి కొన్నటువంటి చిన్న చిన్న కురుపు ట్రీట్మెంట్ కోసం వెళ్తే ఈరోజు ఒక నిండు ప్రాణాన్ని బలిగొన్నాడు ఆరోగ్యంగా ఉన్న అతను అప్పటిదాకా పొలం వెళ్ళి మేకలు మేపుకొని కూడా వచ్చినటువంటి శ్రీనివాసరావు ఒక పేద కుటుంబాన్ని ఆరోగ్యంగా ఉన్నటువంటి వ్యక్తి యువకుడు ఇలాంటి వ్యక్తిని అన్యాయంగా ఆర్ఎంపీ బల్గొన్నాడు ఆర్ఎంపీ చేసినటువంటి ఇంజక్షన్ వల్లనే చేసిన ఐదు నిమిషాల్లో చనిపోయాడని ఈరోజు ప్రత్యక్ష సాక్షులు చెప్తా ఉన్నారు మరి మల్లికార్జున రెడ్డి మీద గతంలో కూడా ఇలాంటి ఆరోపణలు ఉన్నాయి దీన్ని నిష్పక్షపాతంగా ఎంక్వైరీ చేయాలని బాధితుల కుటుంబానికి న్యాయం జరగాలని తప్పు చేసిన వాళ్ళ మీద కఠినంగా చర్య తీసుకోవాలని అధికారుల్ని ఆదేశిస్తున్నాం